చంద్ర విరాట్ గొడవ పడాలని చెప్పి అక్కడ శాలిని వాళ్ళ దగ్గర అయితే ఒక సీన్ క్రియేట్ చేస్తారు. దాంతో అక్కడ ఉన్న శృతి అయితే నాకు ఈ తాళి బలవంతంగా పడింది, దానికి కారణం ఈ చంద్రయే అని చెప్పి అందరి ముందు చంద్రని అనరాని మాటలు అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంద్ర అయితే ఏదైనా సరే మన మెడలో తాళి పడిన తర్వాత అది కష్టమైన నష్టమైనా భరించాలి. ఇదిగో నా మెడలో కూడా అలానే ద్వేషంగానే పడింది. నా భర్త నా మీద ద్వేషంతో ఈ తాళిని కట్టాడు. నేను నా భర్తని మార్చుకోలేదా? అలాగే నువ్వు కూడా నీ భర్తని మార్చుకో అని చెప్పి అక్కడ ఉన్న చంద్ర అంటుంది. దాంతో అక్కడ ఉన్న శ్యామల అయితే చెప్పావులే అమ్మ, నీ మాటలే వినాలి అని చెప్పి అక్కడ ఉన్న శ్యామల అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న విరాట్ అయితే ఏది ఏమైనా చంద్ర, నువ్వు మాత్రం చాలా తప్పు చేశావు. నువ్వు శృతి పెళ్ళి గుడిలో జరుగుతుందని తెలిసినా కూడా నువ్వు మా ఎవ్వరికీ చెప్పకుండా నువ్వు మాత్రం ఆ పెళ్ళిని దగ్గరుండి జరిపించావు. నువ్వు ఈ ఇంటికి పెద్ద ద్రోహం చేశావు చంద్ర. నీ కారణంగా ఈ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారు. నువ్వే ఇదంతా చేశావు అని చెప్పి అక్కడ ఉన్న విరాట్ అయితే చంద్రాని అందరి ముందు తిడుతున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న శాలిని, శృతి వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అది చూసి చంద్ర అయితే లేదు బావా, మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు, నేను చెప్పేది నిజం అని చెప్పి అంటుంది. అయినా సరే నువ్వు నీలాంటి దానికి ఈ ఇంటి బా బరువు బాధ్యతలు ఇవ్వడం కరెక్ట్ కాదు. నీ దగ్గర ఆ తాళాలు ఉండకూడదు. ఆ తాళాలు చేతిని మా మా చేతికి ఇచ్చేయి అని చెప్పి విరాట్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే చంద్ర అయితే ఆ తాళాలు నా దగ్గరే ఉండాలి. ఈ ఇంటి పెద్ద కోడలుగా నాకు ఆ బాధ్యత ఉంది. నేను ఆ తాళాలు ఎవ్వరికీ ఇచ్చే ప్రసక్తే లేదు. చూడు బావా, నువ్వు ఇలా ఎందుకు మాట్లాడుతున్నావో నాకు తెలియదు కానీ మన మధ్య ఇలా దూరం ఉండాలని చాలామంది కోరుకుంటున్నారు. ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడుతూ ఉంటే మన మధ్య దూరం ఇంకా పెరుగుతుంది. అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. వేరొకరు మనల్ని విడగొట్టాలని ఎన్నెన్నో ప్లాన్లు చేస్తున్నారు. నువ్వు ఇప్పుడు ఇలా మాట్లాడితే వాళ్ళకి అదే సంతోషం అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే విరాట్ అయితే ఛీ, అసలు నువ్వు మనిషివే కాదు చంద్ర, ఎన్ని చెప్పినా సరే నీకు సిగ్గులేదు అని చెప్పి అందరి ముందు విరాట్ చంద్రని తిడుతున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న శాలిని, శృతి చాలా సంతోషిస్తారు. ఇక ఆ మాట వినగానే చంద్ర అయితే అయినా బావా, నీతో నాకు అనవసరం, నువ్వు ఎన్ని తిట్టినా సరే నువ్వు నా భర్తవి కాకుండా పోవు కదా, నేను ఇక్కడే ఉంటాను, ఈ ఇంటి పెద్ద కోడలుగా నా బాధ్యతలు చేపడతాను అని చెప్పి చంద్ర గట్టిగా అంటుంది.